అక్రమ చర్చీలపై ఆదేశాల ఉపసంహరణ ఏపీ ప్రభుత్వం చర్యలపై తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. రాష్ట్రంలోని పంచాయతీ పరిధిలో అనుమతులు లేకుండా నడుస్తున్న అక్రమ చర్చిలపై చర్యలు తీసుకోమంటూ Andhra Pradesh ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినట్టే ఇచ్చి ఉపసంహరించుకుంది. Andhra Pradesh వ్యాప్తంగా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న అక్రమ చర్చీల విషయంలో చర్యలు తీసుకోవాలంటూ పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పెద్దిరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పంచాయతీ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. మొదట ఫిర్యాదుపై సానుకూలంగా స్పందించిన కమిషనర్ ఫిబ్రవరి 10వ తేదీన అన్ని జిల్లాల కలెక్టర్లు, పంచాయతీ అధికారులకు ఓ మెమో జారీ చేశారు. అనుమతులు లేకుండా పనిచేస్తున్న చర్చీలపై సమగ్ర దర్యాప్తు నిర్వహించి వాటిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా ఆ మెమోలో ఆదేశించారు. మెమో అందుకున్న వెంటనే దీనిపై చర్యలకు ఉపక్రమించాలంటూ పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సైతం తమ జిల్లాలోని పంచాయతీ రెవెన్యూ అధికారులతో పాటు అన్ని మున్సిపల్ కమిషనర్లకు నోటీసులు జారీ చేశారు. అక్కడి దాకా అంతా బాగానే ఉంది. అక్రమ చర్చిలపై ప్రభుత్వ చర్యలను ప్రజలు అభినందించారు. ఇన్నాళ్లకు దమ్మున్న ప్రభుత్వం వచ్చింది అని ఆనందించారు. కానీ ఇంతలో ఏమైందో ఏమో, ఈ అంశంలో రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ U-Turn తీసుకున్నారు. తూచ్ అంటూ తాను ఫిబ్రవరి 10వ తేదీన ఇచ్చిన ఆదేశాలు చెల్లవని, వాటిని పట్టించుకోకండి అంటూ మార్చి 5, 2020న మరో మెమో జారీ చేశారు. పంచాయతీరాజ్ కమిషనర్ చర్యలు తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. ఏవో కొన్ని తోక సంస్థలు చేసే తాటాకు చప్పుళ్లకు ప్రభుత్వం ఎందుకు భయపడుతోందంటూ సోషల్ మీడియా వేదికగా జనాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చిన ఆదేశాలు రద్దు చేసుకోవడమేంటి అని ప్రశ్నిస్తున్నారు.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.